Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ గ్రూప్ 2 ఎగ్జామ్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. గ్రూప్ 2 పరీక్ష నెల వాయిదా టీజీపీఎస్సీతో చర్చిస్తున్న సర్కార్ అంటూ రావడం అయితే జరిగింది ప్రభాత వార్త పేపర్లో. తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు 7, 8వ తేదీల్లో నిర్వహించాల్సిన గ్రూప్ 2 పరీక్షలు వాయిదా పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. డిఎస్సి పరీక్షల నేపథ్యంలో గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయడంపై ప్రభుత్వం తర్జన భర్జన పడుతున్నట్లు తెలుస్తోంది. డిఎస్సి పరీక్షలు ముగియగానే వెంటనే గ్రూప్ 2 పరీక్షలు నిర్వహించనున్నందున రెండింటికి దరఖాస్తు చేసుకున్న వారు ఎక్కువ మంది ఉండడంతో వెంటనే పోటీ పరీక్షలను నిర్వహిస్తే ఆ పరీక్షలకి సిద్ధమవుతున్న అభ్యర్థులు ఆందోళన చెందే అవకాశం ఉంటుందని, ఈ నేపథ్యంలో ఇప్పటికే ప్రకటించిన తేదీల్లో డిఎస్సి నిర్వహించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయడంపై ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ నెల 18వ తేదీ నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు డిఎస్సి పరీక్షలను నిర్వహించనున్నారు. ఉపాధ్యాయ పోస్టుల కోసం గత 7 ఏళ్లుగా నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. 2017లో 9,000కి పైగా ఉపాధ్యాయ పోస్టులకి అప్పటి టీజీపీఎస్సీ ద్వారా నియామకాలను చేపట్టారు. ఆ తర్వాత ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయలేదు. సుమారు 7 సంవత్సరాల తర్వాత ఇప్పుడు 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి పరీక్షలను నిర్వహిస్తున్నారు. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు గట్టిగానే ప్రిపేర్ అవుతున్నారు. అయితే డిఎస్సి పరీక్షలు ఈ నెల 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు నిర్వహించనున్నారు. ఆరవ తేదీ ఒకరోజు ఖాళీగా ఉండి తిరిగి ఆగస్టు 7, 8వ తేదీల్లో గ్రూప్ 2 పరీక్షలను నిర్వహించనున్నారు. రెండు పోటీ పరీక్షలకి మధ్యలో ఒకటే రోజు గ్యాప్ ఉంటుంది. పైగా రెండు పోటీ పరీక్షల సిలబస్ మొత్తంగా వేరువేరుగా ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలో ఉపాధ్యాయ పోస్టుకి ఎంత ప్రయారిటీ ఉంటుందో గ్రూప్ 2 పోస్టుకి ఇంకా ప్రయారిటీ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయాలని నిరుద్యోగ అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అయితే డిఎస్సి పరీక్షలు ముగిసిన మరుసటి రోజే గ్రూప్ 2 పరీక్షలు ఉన్నందున గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయడానికి ఎటువంటి అవకాశాలు ఉన్నాయనే అంశాన్ని పరీక్షలను నిర్వహించనున్న తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్తో సంప్రదించాలనే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. పరీక్షలను వాయిదా వేసి మరో తేదీలో నిర్వహిస్తే ఎటువంటి ఇబ్బందులు ఉంటాయనే అంశాలను టీజీపీఎస్సీతో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. వాస్తవంగా గ్రూప్ 2, గ్రూప్ 1 పోస్టుల కోసం ఉపాధ్యాయులు కూడా సిద్ధమవుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో గ్రూప్ 2కి ఉన్న వాస్తవంగా గ్రూప్ 2, గ్రూప్ 1 పోస్టుల కోసం ఉపాధ్యాయులు కూడా సిద్ధమవుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో గ్రూప్ 2కి ఉన్న ప్రాధాన్యత రీత్యా డిఎస్సి రాసే నిరుద్యోగ అభ్యర్థులు ఆందోళన చెందకుండా ఉండేందుకు టీజీపీఎస్సీతో సంప్రదింపులు జరిపి పరీక్షలను వాయిదాపై ప్రభుత్వం నిర్ణయం ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అయితే డిఎస్సి పరీక్షలు రేపటి నుంచి అంటే గురువారం నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో డిఎస్సి పరీక్షలు ముగిసేలోపుగా ప్రభుత్వం నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంటుందనే ఊహాగానాలు వినపడుతున్నాయి. గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేస్తేనే నిరుద్యోగులకి ఉపయోగం ఉంటుందనే అభిప్రాయం ఎక్కువ మంది నిరుద్యోగులతో పాటు సంఘాల్లోనూ వ్యక్తమవుతోంది. రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో 783 పోస్టుల భర్తీ కోసం గ్రూప్ 2 నోటిఫికేషన్ను టీజీపీఎస్సీ 2022 డిసెంబర్ 29వ తేదీన జారీ చేసింది. 18 విభాగాల్లో మొత్తం 783 పోస్టుల భర్తీకి టీజీపీఎస్సీ నోటిఫికేషన్ నెంబర్ 28/2022ను జారీ చేసింది. గ్రూప్ 2 దరఖాస్తులను 2023 జనవరి 18వ తేదీ నుంచి ఫిబ్రవరి 16వ తేదీ వరకు ఆన్లైన్లో స్వీకరించారు. గ్రూప్ 2లో అత్యధికంగా జనరల్ అడ్మినిస్ట్రేషన్లోని అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టులు 165 ఉండగా 126 మండల పంచాయత్ ఆఫీసర్ పోస్టులు, 98 నాయబ్ తహసీల్దార్ పోస్టులు ఉన్నాయి. దరఖాస్తు గడువు ముగిసేసరికి 5,51,943 మంది దరఖాస్తు చేసుకున్నారు అంటూ. సో ఈ విధంగా అయితే మనకి గ్రూప్ 2 పరీక్ష నెల వాయిదా అంటూ రావడం అయితే జరిగింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. Thank you.